రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నేను ఎందుకు ఏమి ఆశించకుండా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాను రెండు వేల పద్నాలుగు నుంచి అంటే మన దగ్గర సత్తా లేనప్పుడు, మన దగ్గర సత్తా లేనప్పుడు.
పిరికి సన్నాసి.
మరో వంక మీ జగన్.
పొత్తుల గురించి మేము ఏ రోజు ఆత్రపడలేదు. నేను గట్టిగా నమ్మేది ఏంటి అని అంటే మనం మన కష్టం మీద నమ్మాలి, ఎవరి మీదో ఆధారపడి పడకూడదు అనేది నేను ఎప్పుడు గట్టిగా నమ్ముతాను.
మీ బిడ్డకు పొత్తులు లేవు. మీ బిడ్డ వాళ్ళ మీద వీళ్ళ మీద నిలబడడు. మీ బిడ్డ ఒక్కడే, సింహంలో మీ బిడ్డ ఒక్కడే నడుస్తాడు.
భయంతో వెనకడిగేసినప్పుడే సగం చచ్చావు, ఇంకేం పీకుతావురా? చెల్ బే సాలే చల్.